గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బీద మధ్యతరగతి ప్రజల కోసం ప్రభుత్వం కేటాయించిన రాజగృహకల్ప ఇందిరమ్మ కాలనీ ఇప్పుడు దుర్గంధ కాలనీగా మారింది. కాలనీ అంతా మురికి, దుర్వాసన సమస్యలతో సతమతూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ సమస్యలు తీరక, అధికారులు చర్యలు చేపట్టక ఇబ్బంది పాలు పడుతున్నామని, ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన ప్రతిష్టమైన చర్యలు తీసుకుని నెలకొన్న డ్రైనేజీ వ్యవస్థ సమస్యలను తీర్చాలని కాలనీ వాసులు మీడియా ముందు వాపోయారు. మరోవైపు కౌన్సిలర్ వెంకన్నగౌడ్ కూడా ఇట్టి విషయంపై గత పాలకులకు ఎన్నిసార్లు వివరించినా కూడా డ్రైనేజీ సమస్యలు తీర్చలేదన్నారు. ఈ సమస్య వల్ల మురుగునీరంతా రోడ్లపైకి వచ్చి కాలనీ అంతా దుర్గంధంగా మారిందన్నారు. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ చూపి కాలనీలో నూతన డ్రైనేజీ వ్యవస్థకు శ్రీకారం చుట్టాలన్నారు. కాలనీలో సమస్యలు విపరీతంగా ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ సమస్యలను ఇప్పుడు తీర్చాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
राजू कॉलोनी पंद्रह साल से भरा पैसे लाके साल कर आप नहीं है हम नहीं कराते, क्या है करो आप बदमारी పైసలు వేస్తున్నాం, నాలుగు నాలుగు నెలలకు నిండుతుంది.
नहीं
ఎవరు సాఫ్ చేయాలి అది? మాకు లేవు పైసలు. ఏనికి అందరు చేయగాలి, మేము చేయాలి అంటే మా శాత కాదు.
మేము కిరాయికుండా
ఎన్ని సంవత్సరాలు? పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నిండుతున్నది పోతుంది. నేనే అంతా సాఫ్ చేసిన ఇన్ని దినాలు నేనే. ఇప్పుడు నాకు శాత కాదు పైసలు వేయడానికే. అయ్యో ఒక రెండు మూడు నాలుగు నెలలకు నిండుకుపోతున్నది.
రెండు మూడు నెలలు మళ్ళీ నిండిపోవటి.
ఆ? మేము ఒకటే ఉన్నాం బ్లాక్ లో, ఎవరు లేరు ఈడ. ఎవరు సచిన అందరూ
మాకు కిరాయి కట్టడానికైనా మస్తు అవుతుంది. ఇక మేము మళ్ళీ డెనిస్లకి ఎందుకు అడిగిన సరిపోతా అప్పుడు పైసలు మాకు కూడా వెళ్ళదు.
ఏ అంత లేదు, మాతనే వస్తున్నది.
ఆరు నెలలు కూడా కాలేదు సాఫ్ చేపించి, మళ్ళీ పైసలు అందరం వేసుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అవుతుంది. ఎవరు ముందరికి వస్తారో చేపిస్తలేరు.
అంత మైనత పైసలు ఉంటేనే అవుతున్నాయి, మాతో లేదు ఇప్పుడు పైసలు ఏందుకే
ఓనర్లు ఇస్తాం, కిరాయి వాళ్ళు ఇయ్యమంటే ఇయ్యమని చెప్తుండ్రు.
ఇస్తారా చేయాలని ఏం చేయాలి? ఏం చేయాలి?
మున్సిపాలిటీలోని ఎయిత్ వార్డ్ రాజీవ్ గృహకల్ప ఇందిరమ్మ కాలనీ యొక్క డ్రైనేజ్ వ్యవస్థ ఒక పదిహేను పదహారు ఏళ్ల సంవత్సరాల నుంచి వెళ్ళి ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థ పైపులన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. అండర్ డ్రైనేజ్ అయిపోయి ఆ దుర్గంధం మొత్తం లాట్రిన్ బాత్రూమ్స్ సంబంధించిన వాటర్ కానీ లాట్రిన్ సంబంధించింది కానీ ఎంత కచరా బయటికి వచ్చేసి ఆ డ్యామేజ్ అయిన పైపులు ఎక్స్ట్రా ఇక్కడ సరిపోక చిన్న చిన్న రూములు ఇచ్చారు కాబట్టి అవి సరిపోవడం లేదు. దానివల్ల ఎక్స్ట్రా కట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే బాత్రూమ్ అని చెప్పి ఒక రూమ్ అని చెప్పి పిల్లలు ఉండరు అని చెప్పి మాకు స్థలం లేదు కాబట్టి దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోరు. అంటే కట్టిన కట్టించిన దానికంటే ఎక్స్టెన్షన్ కట్టుకున్నాం కాబట్టి ఆ కట్టుకున్నప్పుడు అది వజానకు ఆ ఇన్నేళ్ల సంది ఉన్నందుకు మధ్యన ఎలుకలు పిలకలు అవన్నీ తవ్వినందుకు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిపోయినాయి. ఎక్కడ డ్యామేజ్ అయిపోయి మొత్తం మట్టి నిండిపోయింది. దానిలో మట్టి నిండిపోయి వాటర్ అనేది బయటికి రావడం లేదు. కాబట్టి ఏదైతే సందు ఉంటుందో ఏదైతే మాన్యువల్ ఉంటుందో అక్కడికి వెళ్ళి బయటకు వచ్చేస్తుంది. దానివల్ల పక్కనున్న వాళ్ళకు మొత్తం దుర్వాసన కానీ స్మెల్ కానీ దోమలు కానీ రావడం జరుగుతుంది. ఇది ఈ విషయంలో ఒకటి కమిషనర్ గారు కూడా చెప్పాము, అందరికి మున్సిపల్ స్టాఫ్ కూడా చెప్పాము, ఎస్ఐ కూడా చెప్పాము. కాబట్టి వాళ్ళు వస్తారు, చూస్తారు, పోస్తారు. జవాన్ మాత్రం రెగ్యులర్గా జవాన్ చెప్పడం జరుగుతుంది, జవాన్ చూస్తారు. కానీ వాళ్ళు ఏమంటారు అంటే, జవాను స్టాఫ్ ఏమంటారు అంటే, మేము అండర్ డ్రైనేజ్ వాళ్ళు దిగలేము, మేము మోర్లే దిగలేము, మేము కాలువలు ఉంటే మట్టి ఏదంటే సాఫ్ చేస్తాము, పారుతాం, కూస్తాం, అంతేగాని డ్రైనేజ్ లోపల దిగి మేము చేసేది మాకు లేదు అని చెప్పి కుల్లా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఈ వ్యవస్థ పైన మళ్ళీ కమిషనర్ దృష్టి కూడా రేపు ఎల్లుండి తీసుకుపోతా, దానిపైన గట్టిగా మాట్లాడి చర్య తీసుకోవాలని చెప్పి. ఇందిరమ్మ రాజీవ్లో ఇలాంటి డ్రైనేజీ ఒక ఎనిమిది పది ఉన్నాయి, ఎనిమిది పది ఆల్రెడీ గుడి భగవాన్ మాత గుడి పక్కల పెద్దది అది చాలా రోజుల నుంచి ఉంది, కట్టిన కాంచెలు అట్లనే డ్యామేజ్ అయితే వాటర్ అంతా ఓవర్ఫ్లో అయి బయటకు వచ్చేస్తుంది. ఇలాంటిది తక్షణమే కమిషనర్ గారు చర్య తీసుకోవాలని చెప్పి నేను కమిషనర్ వేడుకుంటున్నాను.
అంటే అక్రమ కట్టడాల వల్లనే ఇప్పుడు డ్రైనేజ్ ఫ్లో అవుతుంది.
చెయ్యం వల్లనే ఇది డ్యామేజ్ అయిపోయినాయి అండర్ డ్రైనేజ్ పైప్ లైన్. ఎందుకంటే దాని మీద వజన పడిపోతుంది, వాళ్ళు తవ్వడం వల్ల దాని మీదకి కట్టారు, మోరీల మీదకి వచ్చే పైప్ లైన్ మీదకి గొడవలు కట్టారు వీళ్ళు. కాబట్టి దానివల్ల డ్యామేజ్ అయిపోయి ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోయినాయి. దానివల్ల ఎలాంటి సందు దొరికినా ఎలుకలు అవి పందికొక్కులు తవ్వుతున్నాయి, అవి తవ్వి నిండిపోతున్నాయి. దానివల్ల ఈ ఎట్టి పరిస్థితుల్లో కమిషనర్ గారు దీని మీద యాక్షన్ తీసుకొని త్వరగా చేయాలని చెప్పి, లేని ఎమ్మెల్యే గారికి కానీ జాయింట్ కలెక్టర్ కానీ నేను దృష్టికి తీసుకుపోతా అని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.